గుడారాల పండుగ కోసం కొంతమంది వసూళ్లు చేస్తున్నారని విన్నా నేను. లైవ్లో కూడా వింటే మంచిది. మన వీడియోస్ అవి పెట్టి అకౌంట్ నంబర్ లేదో చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసింది నాకు. జాగ్రత్తగా ఉండాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. వసూలు కార్యక్రమాలు ఏవి ఉండవు. ఒకవేళ ఎవరైనా గుడారాల పండుగ కోసం కానుకలు ఇవ్వాలనుకుంటే గుంటూరు గోరంట్ల హోసన్న ప్రార్థన మందిరానికి మీరు తెలియచేస్తే వాళ్ళు మీకు తెలియచేస్తారు విషయాలు. అంతే తప్ప మీకు వీడియోల్లో అకౌంట్ నంబర్లు అవన్నీ కూడా చెప్పరు. ఇక్కడ చూపించే ఫోన్ నంబర్లు ఉన్నాయి మీకు స్క్రీన్లో కనబడుతున్నాయి. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మీకు చెప్తారు విషయం. దాన్ని బట్టి మీరు ఏమైనా సహాయం చేయాలంటే, సహకరించాలంటే చేయొచ్చు. అంతేగాని ఏదో వీడియోలు పెట్టి మీ గుడారాల పండగకి ఆర్థిక సహాయాన్ని ఈ అకౌంట్ నెంబర్ తీసుకుని దాన్ని పంపించండి, ఇది అకౌంట్ నెంబరు, ఆ తర్వాత ఇంకేముంటాయి, పేటిఎం చేయండి, అంతేనా? ఇంకేమంటారు అయినా గూగుల్ పే, ఏంటంటే ఫోన్పే, ఇలాంటివన్నీ కొంతమంది చేస్తున్నారు. జాగ్రత్తగా, అంటే మిమ్మల్నే ఉద్దేశం, మీకు అంత తెలుసు అనుకోండి, సో లైవ్లో కూడా వింటారని చెప్పి విషయం తెలియచేస్తున్నాం. సరే, దూరంలో ఉన్నవాళ్ళు ఒకవేళ ఈ గుడారాల పండుగలో మేము కూడా సహకరించాలనుకుంటే ఫోన్ నెంబర్ ఉంది, దానికి మీకు ఫోన్ చేశారనుకోండి, అప్పుడు మీకు తెలియచేస్తారు, మీరు ఎలా దాన్ని అందచేయాలో దాన్ని మీకు తెలియచేస్తారు. అంతేగాని ఎవరు పడితే వివరాలు తెలుసుకోకుండా, వివరం తెలియకుండా అనవసరంగా మీరు మోసపోవద్దు అని చెప్తున్నాను. అరే మేము గుడారాల పండుగ కోసం ఇలా సహకరించి మీకు అందాయా లేదా అని తర్వాత వచ్చి నన్ను అడిగితే బాగోదు కదా. సహకరించాలనుకున్న వాళ్ళకి మిగతా విశ్వాసాలందరికీ ఆల్మోస్ట్ వాళ్ళు తెలుసు కాబట్టి ఎక్కడో ఇచ్చాము అంటే అది ఇక్కడికి వచ్చి చేరుతుంది అనడానికి వీలుండదు. కాబట్టి అవన్నీ మీకు ప్రతి సంవత్సరం నేను చెప్తున్న విషయమే. అంటే లైవ్లో ఉన్న వాళ్ళు కూడా వింటే మంచి, దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి తెలియక ఏదో మన వీడియోస్ ఏదో ఒకటి ఉంటాయి కదండి, మెసేజ్ కానీ లేకపోతే మన గుడారాల పండుగ గురించి మనం ప్రేయర్ ర్యాలీ చేసాము, ఆ తర్వాత జెండా పాతి ప్రార్థన చేసాము, ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ పెట్టి వెంటనే దాని క్రింద గుడారాల పండుగకి మీరు సహాయం చేయండి అంటుంటారు. ఇలాంటి కార్యక్రమాలు మన దగ్గర లేవనే విషయాన్ని మీరు మరొకసారి గుర్తుపట్టాల్సిందిగా ప్రేమతో తెలియచేస్తున్నాం. అలాగాని తెలియచేయాల్సింది ఉంటే మేమే మేమే తెలియచేస్తాం. అలా మీకు అకౌంట్ నెంబరు లైవ్లో చెప్పాలంటే సందర్భం వస్తే అవసరం ఉంటే చెప్తాం కదా. కాబట్టి దాన్ని గమనించి ఏది ఆయా ఆత్మలు దైవ సంబంధమైనవో కావో పరీక్షించండి. సరే, మినిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాదా పరీక్షించి మీరు మీరు ముందు కొనసాగించబడితే మంచిది. Praise Lord. తల పండిన వాళ్ళనే మోసం చేస్తున్నారు మనుషులు, తల పండిన వాళ్ళనే మోసం చేస్తున్నారు.
కాబట్టి మన నాలెడ్జ్ అంతంత మాత్రమే మనకు తెలుసు కదండి. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉంటే మనుషుల మాయా మాటలకి మీరు వంచన గురి కాకుండా జాగ్రత్తగా ఉంటే మంచిదని మరొకసారి ప్రేమతో తెలియచేస్తున్నాను. Praise Lord, hallelujah.